అది వాళ్ళు మీతో మిక్స్ అవ్వడం కరెక్ట్ కాదు.
ఏంది మీకు ఎవరు చెప్పారు నీకు?
మేము రిమాండ్కి పంపుతున్నాం, మేము రిమాండ్కి పంపుతున్నాం సార్ వాళ్ళని.
మళ్ళీ మళ్ళీ తీసుకు డిఎస్పీ
మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా. పర్లేదు సార్, మీరు మేము అలో చేయము అట్లా అట్లా అలో చేయ.
నువ్వు చెప్తున్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏం సార్, ఏం సార్
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎట్ట కనబడుతున్నావు నీకు?
ఒక్క నిమిషం ఆగండి.
డిఎస్పీని పిలువు,
డిఎస్పీ గారు
పిలుచుకోండి సార్.
పిలువు డిఎస్పీ అంట.
ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
ఉండు ఉండు, పిలుస్తా ఉండు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడతారు సార్ మీరు అసలు?
ఫస్ట్ కంట్రోల్ your tongue.
మీరు వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు మీకు.
నువ్వు దర్జాలు చేస్తున్నావు.
మీరు వచ్చారు, మేము మర్యాదగా మాట్లాడాం, బాగా పంపించాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు మీరు ముద్దాయిలతో
ఫస్ట్ కంట్రోల్ your tongue.
Sir వస్తున్నారు.
పాటు అలా అలా అవుతారండి.
అరే నేను మాట్లాడతానే. అవి వాళ్ళు టాక్ చేసి మా అనవసరంగా తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు
ఒక నిమిషం కలిసిపోతా అంటున్నాడు.
ఏం తప్పుడు?
పంపిస్తుంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు జైలు పంపిస్తారా?
ఇక్కడికి వచ్చి మీరు రుబాబు చేయడం కరెక్ట్ కాదు. పదండి, మీరు మిక్స్ అవ్వకూడదు అట్లా.
ఏమనుకుంటున్నారు మీరు?
మీరు దౌర్జన్యం చేసి వాళ్ళతో మిక్స్ అవ్వకూడదు.
తప్పుడు కేసులు పెట్టి జైలు పంపిస్తారా? తప్పుడు దొంగతనం చేస్తారా? కంట్రోల్ టంగ్.
మీరు దొమ్మి చేస్తున్నారు సార్ ఇప్పుడు.
ఏం చేస్తారు? దొంగతనం చేస్తారా?
మీరు దొమ్మి చేస్తున్నారు ఇప్పుడు.
దొంగతనం చేస్తారా?
మీరు స్టేషన్కి వచ్చి దొమ్మి
వాళ్ళు
Police station
చేస్తున్నారు.
దొంగతనం చేస్తారా?
sir, police స్టేషన్కి
వాళ్ళు దొంగతనం
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దొమ్మి
వచ్చి సార్
చేస్తారా?
చేస్తున్నారు.
వాళ్ళు దొంగతనం చేశారా?
సార్ మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు
కరెక్ట్ కాదు. మీరు
వాళ్ళు దొంగతనం చేశారా?
సార్.
మిమ్మల్ని గౌరవంగా
మిమ్మల్ని గౌ
వాళ్ళు దొంగతనం చేశారా?
మాట్లాడాం మేము. మిమ్మల్ని గౌరవంగా మాట్లాడాం మేము.
సార్ మిమ్మల్ని గౌరవంగానే మాట్లాడారు
దొంగతనం చేస్తారు. గౌరవంగా మాట్లాడుతున్నారు.
మిమ్మల్ని మేము చాలా గౌరవంగా మాట్లాడాం.
సార్, గౌరవంగానే మాట్లాడారు.
దొంగతనం చేస్తారా?
ఇక్కడికి వచ్చి మీరు ఇది
మిమ్మల్ని మీరు
తప్పుడు
చేస్తే ఎట్లా సార్?
ముద్దాయిలతో
కేసులు పెట్టి జైల్లో పంపేది కాకుండా తప్పుడు
కాదు సార్,
జైలుకు పంపుతారు సార్.
ఎట్టు పంపుతారు? తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు ఏం తప్పు చేశారు?
తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపుతారు. మీరేమి
కాదు సార్,
ఎక్కడ తప్పు చేశారు?
స్టేషన్కి వచ్చి బెదిరిస్తున్నారండి?
కాదు సార్, మిమ్మల్ని
ఏ నువ్వు నువ్వు చేస్తున్న తప్పు
మేమేం చేయలేదు.
గౌరవంగానే మాట్లాడారు.
మీరు అడ్వకేట్ అయితే మీకు తెలుసుకోవాలి పద్ధతి.
ఇక్కడికి వచ్చి మీరు దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్? పోలీస్ స్టేషన్కి వచ్చి
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలా?
తప్పుడు కేసులు పెట్టి తప్పులు ఆట్లాడుతున్నారు.
మీరు అడ్వకేట్ అయితే పద్ధతి తెలుసుకోవాలి సార్.
కాదు సార్, పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా మీరు?
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేస్తే ఎట్లా?
నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు.
మీ ఇష్టం వచ్చినట్టు పలుస్తారేంది?
తప్పుడు కేసులు అనేది మీకు కోర్టు డిసైడ్
చేస్తావా?
మీ ఇష్టం వచ్చినట్టు పలుస్తారేంది?
చేయాలి సార్.
అవ్వకూడదా? ఏం
కాదు
మీరు ఇష్టం వచ్చినట్టు
మాట్లాడుతున్నావు?
సార్, తప్పుడు కేసులు అనేది కోర్టు డిసైడ్ చేయాలా?
పలుస్తారేంది పోలీస్ స్టేషన్కి వచ్చి? మీరు కంట్రోల్ చేసుకోండి, ఏం కాదు.
ధర్నా కూర్చుంటాను ధర్నా కూర్చుంటాను.
మీరు కంట్రోల్ చేసుకోండి. కూర్చుంటే కూర్చోండి.
ధర్నా కూర్చోమంటావా? ధర్నా కూర్చోమంటావా?
ఏమైంది? ఏం మీరు దౌర్జన్యం చేస్తున్నారేంది?
ధర్నా కూర్చోమంటావా?
మీరు
సార్, మీరు దౌర్జన్యం
నిరాహార కూర్చుంటా.
దౌర్జన్యం చేస్తున్నారేంది సార్?
చేస్తున్నారు, మీరు దౌర్జన్యం చేస్తున్నారు
నిరాహార కూర్చుంటా.
మీరు దౌర్జన్యం చేస్తున్నారేంది?
సార్, మీరు దౌర్జన్యం
మీరు
నిరాహార దీక్ష కూర్చుంటా.
చేస్తున్నారు.
దౌర్జన్యం చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వచ్చి.
పోలీసు వాళ్ళ మీద మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
నిరాహార దీక్ష కూర్చుంటా.
ఒక ఒకసారి పోలీసులు కొట్టింది కాక రెండోసారి పోలీసుల మీద దౌర్జన్యం మీరు.
ధర్నా చేస్తాం, కూర్చో.
ఆ కూర్చోండి, ఇంకో కేసు పెట్టుకుంటా ఏమైంది?
అరసై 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 కూర్చుంటా.
కూర్చోండి, చేసుకుంటాం ఏమైంది?
అరసై అరసై కూర్చుంటా కూర్చుంటా.
కూర్చోండి, ఏమైంది?
అరసై అరసై కూర్చుంటా.
కూర్చోండి, ఏమైంది? కూర్చోండి సార్, ఏమవుతుంది?
వదులు, కూర్చుంటా.
మీరు కూర్చుంటే ఏమన్నా అవుతుంది?
కూర్చోండి సార్, ఏమైంది?
ఏమైతే తెలుస్తుంది,
కూర్చోండి,
మీరు కూర్చుంటే ఏమన్నా అవుతుంది మాకు?
ఏమైతే తెలుస్తుంది.
కూర్చోండి సార్, ఏమైంది?
మీరు కూర్చుంటే ఏమన్నా అవుతుంది?
ఏమైంది?
మీడియాలో చేస్తాం.
కూర్చోండి.
ఏమనుకుంటున్నావు?
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లే. గౌరవం ఇస్తే గౌరవం నిలబెట్టుకోవాలి మీరు.
తప్పుడు కేసులు పెట్టిన కాకుండా
మీరు తప్పుడు విధానాన్ని అవలంబిస్తున్నారు, మేము కాదు.
కాదు సార్, మిమ్మల్ని గౌరవంగా వచ్చి కూర్చోబెట్టాము, మాట్లాడారు, డిఎస్పీ గారు మాట్లాడారు.
మేము గౌరవంగా మాట్లాడి పంపిస్తుంటే ఎక్కడికి వచ్చి రుబాబు చేస్తారు?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
స్టేషన్ లేదు మీకు అదంతా.
రాగానే గౌరవంగా కూర్చోబెట్టారు.
రాగానే ఇక్కడ కూడా రౌడీ చేయాలా? పాండే పాండే రిమాండ్ ఖైదీలతో కలిసిపోయేది, రిమాండ్ ఖైదీలతో మిక్స్ అయిపోయేది.